హాయ్ హలో అండి, welcome to MI stitching. మీరు చూస్తున్నారు కదా, ఈ ఫ్రాక్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. హ్యాండ్స్ వచ్చేసి balloon hands, long frock model అండి. చాలా ఈజీగా కటింగ్ అయితే చూపిస్తాను. మీ దగ్గర ఎటువంటి మెటీరియల్స్ లేకపోయినా ఈజీ కటింగ్ అయితే చూపిస్తానండి. మీ దగ్గర జస్ట్ మిషను సిజర్ ఉంటే చాలు. అలాగే కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే చాలు, చాలా ఈజీగా అయితే కటింగ్ చేసుకుంటారండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే నా చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఆల్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీ ఫోన్కి ముందుగా అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఖచ్చితంగా అయితే లైక్ చేయండి.
లైక్ అనేది నాకు ఇలాంటి వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుందండి. నచ్చితే చివర్లో అయినా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.
ఆల్ the డ్రెస్ని అయితే జస్ట్ ఇట్లా జస్ట్ ఇటు సైడ్ చంక భాగము, ఇటు సైడ్ చంక భాగము రెండు భాగాల దగ్గర పట్టుకొని ఇలా జస్ట్ ఊరికే వెడల్పు అయితే చూసుకున్నాను. ఇటు సైడ్ 2 వేళ్ళు, ఇటు సైడ్ 2 వేళ్ళు ఉండేలా చూసుకొని క్లాత్ అయితే తీసేసుకున్నాను. దీన్ని ఇది డబల్ హోల్డింగ్ అంటే రెండు క్లాతులు కదా, దీన్ని 4 మడతల మీద మర్చేసుకున్నాం. క్లాత్ని 4 మడతల మీద మర్చేసుకొని ఇలా పిన్నులు అయితే పెట్టేసుకోండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు ఖచ్చితంగా పిన్నులు అయితే యూజ్ చేయండి. మీ దగ్గర ఇలాంటి గుండు పిన్నులు లేకపోతే సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా, పిన్ను సూదులు అని అవైనా పెట్టేసుకోండి. లేదా మొద్దుపోయిన సూదులైనా యూజ్ చేయండి మిషన్ దగ్గరవి. ఇలా గుండు పిన్నులు సెట్ చేసి ఇప్పుడు ఎటువంటి టేప్ లేకుండా long frock పై టాప్ కటింగ్ అయితే చూపిస్తాను. మనము ఆల్తి డ్రెస్ అనేది బ్యాక్ సైడ్ మడత వేసుకోవాలి. అంటే బ్యాక్ రౌండ్ అనేది కిందికి ఉంటుంది, ఫ్రంట్ రౌండ్ అనేది పైకి ఉంటుంది. కాబట్టి మనము ఇలా డ్రెస్ని హోల్డ్ చేసుకునేటప్పుడు బ్యాక్ వచ్చేసి మనకి బయటికి కనిపించేలా చూసుకొని ఆల్తి డ్రెస్ను ఇలా 4 మడతల మీద అయితే మర్చేసుకోండి. చూడండి, కరెక్ట్గా లైనింగ్ క్లాత్ పైన నేను చూసి డ్రెస్ని అనేది నీట్గా సెట్ చేశాను. ఎక్కడా మడతలు లేకుండా లైనింగ్ క్లాత్ కన్నా మెయిన్ క్లాత్ బయటికి రాకుండా పర్ఫెక్ట్గా నీట్గా అయితే సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకొని ఫస్ట్ అయితే షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ కరెక్ట్ లెంత్ మార్కింగ్ వేసుకోండి. ఫస్ట్ అయితే షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ వేశాను, నెక్ రౌండ్ దగ్గర ఒక మార్కింగ్ వేశాను, అలాగే చంక దగ్గర ఒక మార్కింగ్ వేశాను, నడుము దగ్గర ఒక మార్కింగ్ వేశాను, పై టాపు పొడవు మార్కింగ్ వేశాను. ఇప్పుడు ఈ డ్రెస్ అనేది తీసేస్తాను. చూడండి, ఇవి మనం వేసిన మార్కింగ్. ఇప్పుడు వీటిని కలుపుకుంటూ లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఫస్ట్ మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్ యూస్ చేయండి, లేకపోతే కొంచెం ఏదైనా స్ట్రైట్గా ఉండేది కావాలన్నా స్ట్రైట్గా తీసుకోండి. లేదా మీరు చేత్తోనే డ్రా చేయగలుగుతారు అంటే చేతినైనా యూజ్ చేయండి. లేదా అందరింట్లో ఉంటాయి కదా ఇలాంటి పుల్లలు, ఇవి పరక పుల్లలు ఫ్రెండ్స్, వీటినైనా యూజ్ చేసి కొంచెం స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవడానికి ట్రై చేయండి.
మనం నడుము దగ్గర మార్కింగ్ వేసాము, అలాగే పొడవు దగ్గర మార్కింగ్ వేసాం కదా, వీటిని కలుపుకుంటూ లైన్ అయితే డ్రా చేయండి. ఇప్పుడు నెక్ బాక్స్ టైప్ గీసేసాము, చంక బాక్స్ టైప్ గీసేసాము, అలాగే నడుము దగ్గర పొడవు దగ్గర ఉన్న మార్కింగ్కి లైన్ అయితే వేసాము. ఇది కరెక్ట్ మెజర్మెంట్. ఇప్పుడు మనము కుట్లలోకి వదులుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వదులుకున్న తర్వాత మనము ఇలా లైన్ అయితే డ్రా చేయాలి. ఈడ క్రాస్గా లైన్ డ్రా చేశాను కదా, మన వేలు ఇక్కడ ఒక గీత ఉంటుంది కదా, 1.5 గీత వరకు లైన్ డ్రా చేసుకోండి. ఇలా 1.5 చూసుకొని డ్రా చేసుకొని ఆ 1.5 గీత గీసాం కదా, ఆ గీతని కలుపుకుంటూ చంక రౌండ్ అయితే గీసేసుకోండి. మనము ఇక్కడ నుంచి ఇక్కడికి వెడల్పు చూసుకున్నాం కదా, ఈడ నడుము దగ్గర ఒక మార్కింగ్ వేసాం కదా, దీనికన్నా కొంచెం కుట్లలోకి ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకొని ఇట్లా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ బాక్స్ ఇచ్చాం కదా, మీరు ఇలాగే స్క్వైర్ అంటే బాక్స్ అయినా ఉంచుకోండి, లేదా రౌండ్ అయినా డ్రా చేసుకోండి. నేనైతే రౌండ్ డ్రా చేస్తున్నాను. చూడండి, ఫ్రంట్ రౌండ్ గీసాం కదా, మనము బ్యాక్ సైడ్ కూడా మీకు రౌండ్ అయినా గీసుకోవచ్చు, లేదా లెంత్ అయినా తగ్గించుకోవచ్చు, మీ ఆల్తి ప్రకారం అయితే చూసుకోండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా కుట్లలోకి అయితే మార్కింగ్ వేసుకోండి. ఇది కరెక్ట్ మెజర్మెంటు, ఇది కుట్లల్లోకి, ఇది కరెక్ట్ మెజర్మెంటు, ఇది కుట్లల్లోకి. ఇక్కడ కూడా ఇది జస్ట్ కుట్టి తిరగదిప్పడమే కాబట్టి జస్ట్ లైన్ అనేది ఒక్క రవ్వ, ఒక హాఫ్ ఇంచ్ కన్నా తక్కువైనా పర్లేదు, ఒక హాఫ్ ఇంచ్ అయినా పర్లేదు, ఇలా లైట్గా డ్రా చేసుకోండి. పిన్నులు అయితే ఖచ్చితంగా సెట్ చేసుకోండి. పిన్నులు సెట్ చేసుకోవడం వల్ల మీరు గీసే మార్కింగ్ కొంచెం అటు ఇటుగా గీసుకుంటున్న క్లాత్ అయితే కదలకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న గీసుకున్న దాన్ని మనం కట్ చేసుకుందాం. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తుంటే చాలా ఈజీగా, టేప్ లేకుండా, ఎటువంటి కష్టం లేకుండా చాలా ఈజీగా అయితే ఉంటుంది. మిషన్ ఉంటే చాలు, ఎవరైనా చాలా ఈజీగా కటింగ్ అనేది చేసుకొని ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ టైం కుడుతుంటే మీరు ఇలానే కుట్టి తిరగదిప్పేది నేర్చుకోండి ఫస్ట్ టైము. తర్వాత మోడల్స్, నెక్ పైపిన్ అవి అయితే నేర్చుకుందరు. చూడండి, ఇదైతే పై టాపు ఎటువంటి టేప్ కొలత లేకుండా కట్ చేసాము. మనము కింద ఆల్తి ఉంది కదా, చూపిస్తాను చూడండి.
ఈ షేప్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. కింద బాటమ్ క్లాత్ మనము ఈ టాప్ని, పై టాప్ని యూజ్ చేసి బాటమ్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో టేప్ లేకుండా చూపిస్తాను. డ్రెస్ కోసం లైనింగ్ అనేది 4 మీటర్లు తీసుకోండి. కిందికి 3 మీటర్లు పెట్టేసుకోండి కింద బాటమ్ కోసము. పై టాప్ కోసము 1 మీటర్ కట్ చేసుకోండి. 1 మీటర్లో మనం టాప్ కట్ చేసాము. హ్యాండ్స్ కోసం క్లాత్ ఉంటుంది కదా, దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కింద బాటమ్కి కింద 3 మీటర్లు ఉంటుందని చెప్పాను కదా, ఆ 3 మీటర్లని మనము ఇలా ఇలా డబల్ లేయర్ క్లాత్ని ఆ చివర నుంచి ఇది ఎక్స్ట్రా క్లాత్ ఉంటే వాళ్ళు జాయిన్ చేశారంట. అంటే ముందు కట్ చేసుకున్న క్లాత్లో మిగిలినది ఇచ్చేసాను నేను వాళ్ళకే. అప్పుడు 5 మీటర్స్ ఎంత తెచ్చుకున్నారు, ఇప్పుడు 3 మీటర్స్ తీసుకొని జాయింట్ అయితే చేశారు. ఇలా ఐస్ క్రీమ్ కోన్ ఉంటుంది కదా, ఆ టైప్లో అయితే హోల్ చేసుకోండి. ఇలా హోల్ చేసుకున్న క్లాత్కి పిన్ అయితే పెట్టేస్తున్నాను. అంటే మనం మార్కింగ్ వేసుకునేటప్పుడు కట్ చేసేటప్పుడు క్లాత్ కదలకోకుండా ఉంటుంది. ఇప్పుడు మనము పైన టాప్ కట్ చేసాం కదా, ఆ టాప్ని యూజ్ చేసి కింద బాటమ్ అయితే కట్ చేస్తాము. ఇప్పుడు దీనికి 4 లేయర్స్ ఉన్నాయి కదా, ఈ క్లాత్ కూడా 4 లేయర్స్ మీద ఉంది కదా, మనము కొలత అనేది చాలా ఈజీగా తీసుకోవచ్చు. చూడండి, పై టాపు ఈ క్లాత్ పైన పెట్టేసుకోవాలి. ఇలా నడుము చూసుకోండి, ఇక్కడ ఇక్కడ క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోయింది కదా. మనము జస్ట్ ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. లైన్ కాదు, చిన్న మార్కింగ్ వేసుకుందాము. ఇప్పుడు మార్కింగ్ వేసాం కదా, ఈ క్లాత్ను తీసేద్దాం. క్లాత్ని తీసేసి ఇలాంటి ఒక పుల్లనైతే యూస్ చేయండి, స్టిక్ని. చూసుకోండి, టేప్ లేకపోయినా మెజర్మెంట్ అనేది నీట్గా ఉండాలి అంటే ఇలాంటి ఏదో ఒక కొలతనైతే తీసుకోండి. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని మనము ఈ స్టిక్ని ఇక్కడ వరకు అయితే బ్రేక్ చేద్దాం. చూడండి, ఈ కొలత వరకు కరెక్ట్గా ఉంది కదా. ఈ స్టిక్ని ఇలా జరుపుకుంటూ మార్కింగ్ వేసుకోండి. అంతే ఫ్రెండ్స్, పైన నడుము అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనము కట్ చేద్దాం. చాలా ఈజీగా పై టాపు అలాగే క్రాస్గా ఈ క్లాత్ అనేది కట్ చేసుకున్నాము. చూడండి, కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు మనము పొడవు తీసుకుందాం.
పైన నడుము కట్ చేసాం కదా, టేపు లేకుండానే మనము కింద టాప్ యొక్క పొడవునైతే డ్రా చేసుకుందాము. నడుము దగ్గర నుంచి చూడండి డ్రెస్ ఇది నడుము దగ్గర ఇలా హోల్ చేశాను. ఇది డ్రెస్ యొక్క చివర, ఇది నడుము దగ్గర సెంటర్లో క్లాత్ని పట్టుకోవాలి. ఇలా డ్రెస్ లైనింగ్ పైన ఇలా సెట్ చేయండి. అలా సెట్ చేసుకొని మనము ఆ చివరిలో ఒక మార్కింగ్ వేసుకుందాము. అలాగే ఈ చివర ఒక మార్కింగు, ఈ చివర ఒక మార్కింగు, సెంటర్లో ఒక మార్కింగు, ఈ చివర ఒక మార్కింగు వేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. డ్రెస్సు పొడవును తీసుకొని ఇక్కడ ఒక మార్కింగ్, ఈ చివర సెంటర్లో ఒక మార్కింగు, ఆ చివర ఒక మార్కింగు, ఈ మూడు మార్కింగుల్ని కలుపుకుంటూ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా ఇలా ఇది ఆల్రెడీ కోన్ టైప్లో ఉంది కాబట్టి మనం ఈ మూడు డాట్లను కలుపుకుంటూనే అంబ్రిల్లా షేప్ అనేది చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు కటింగ్ అనేది చేద్దాం. చాలా ఈజీ ఫ్రెండ్స్ ఈ డ్రెస్ కటింగు. నేను క్లాత్ని జరిపాను కదా, కొంచెం అయితే క్లాత్ జరిగిపోయింది. ఇప్పుడైతే అడ్జస్ట్ చేశాను. ఈ మార్కింగ్ చుట్టూ మనమైతే కట్ చేసుకుందాము. ఇప్పుడు అంబ్రిల్లా కటింగ్కి ప్రతి ఒక్కదానికి జాయింట్ అయితే పడుతుంది లైనింగ్ క్లాత్కి, ఎందుకంటే పొడవు అనేది తక్కువ ఉంటుంది కాబట్టి. ఇక్కడ నుంచి మనము జాయింట్ క్లాత్ అయితే కట్ చేసుకుందాం. జాయింట్ అయితే చేయాలి. ఈ మిగిలిన క్లాత్లో నుంచి ఈ జాయింట్కి క్లాత్ అయితే తీసుకుందాం. మనము కట్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఒక లేయర్లో ఇలా క్రాస్గా పీస్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఒక క్లాత్ని అయితే తీసుకొని ఈ మనం జాయింట్ చేయాలనుకున్నాం కదా, ఆ క్లాత్ పైన పెట్టేసుకొని, ఇది పతలా ఉంటుంది కదా, కింద ఎక్కడ వరకు ఉంది క్లాత్ అనేది మనకు కనపడుతుంది, చూసుకొని ఇలా డాట్లు అయితే వేసేసుకోండి. ఇలా వేసుకొని ఈ క్లాత్ని అనేది కట్ చేసుకొని మనము రెండు క్లాత్లకు జాయింట్ అయితే చేయాలి కదా. ఇప్పుడు మనము సింగిల్ క్లాత్ కట్ చేస్తున్నాము. ఇదే క్లాత్ మరో క్లాత్ పైన పెట్టేసుకొని ఇంతే లెంత్ క్లాత్ అనేది ఇంకోటి తీసుకుందాం. అప్పుడు ఈ లేయర్కి ఒకటి, ఈ లేయర్కి ఒకటి జాయింట్ అయితే సరిపోతుంది. ఈ కింద అనేది కరెక్ట్గా ఉంది కాబట్టి ఏం పని లేదు. ఈ రెండు క్లాతులకే మనం జాయింట్ చేయాలి. ఈ పీస్ అనేది ఈ క్లాత్లో కట్ చేసుకొని ఇలా ఇలా అయితే జాయింట్ చేసేసుకోండి. నేనైతే పిన్స్ పెట్టేసుకుంటున్నాను జాయింట్ దగ్గర. మళ్ళీ మిషన్ పైన స్టిచ్ అయితే వేస్తాను. ఇలా పిన్స్ అన్నీ పెట్టేశాను చూడండి. ఇప్పుడు ఈ క్లాత్ని ఉపయోగించి మనము ఫుల్ సర్కిల్ ఉన్న మెయిన్ క్లాత్ని అయితే కట్ చేసుకుందాము. ఈ శారీలోంచి మనము ఫస్ట్ బ్లౌజ్ పీసు అలాగే కొంగు రెండు అయితే సపరేట్ చేయండి.
ఇలా కొంగుని బ్లౌజ్ని తీసేసాను నేను. ఇప్పుడు ఫస్ట్ ఒకవైపున మనము ఇలా క్లాత్ని తీసుకొని ఇలా హోల్డింగ్ చేసుకొని ఈ క్లాత్లో మనము పైన టాప్ కోసం అయితే తీసేసుకుందాం లెంత్. ఇది డబుల్ హోల్డింగ్ మీద ఉంది, మెయిన్ క్లాత్ డబుల్ హోల్డింగ్ మీద ఉంది క్లాత్. ఒకసారి ఇది ఓపెన్ అయిన చేసుకోండి, లేదా ఇలా ఒకసారి చూసుకోండి, సరిపోతుంది. జస్ట్ మనము పొడవు ఒకటి తీసేసుకుందాము, వెడల్పు సరిపోతుంది. ఇలా డబుల్ హోల్డింగ్ మీద మెయిన్ క్లాత్ని ఇలా ఒకసారి చూసేసుకొని క్లాత్ పొడవు అయితే కట్ చేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సెంటర్లో తీసేసాము అంటే చూడండి, బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి, టాప్కి క్లాత్ మెయిన్ క్లాత్ సెట్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి క్లాత్ని మిగిలిన శారీనంతా ఇలా 1 2 3 4 4 మడతల మీద క్లాత్ని అయితే తీసుకొని నీట్గా హెచ్చు తగ్గు లేకుండా ఫస్ట్ సెట్ చేసుకోండి. శారీని మొత్తం ఇలా పైకి తీసేసుకొని ఇలా హోల్డ్ చేసుకోండి. 4 లేయర్స్ మీద నీట్గా మడతలు లేకుండా నీట్గా సెట్ చేసుకోండి. ఇలా శారీని 4 మడతల మీద హోల్డ్ చేసుకొని చివర్లో ఈ మోటు నుంచి ఓపెన్స్ ఉన్నాయి కదా, ఇలా కోన్ టైప్లో మర్చేసుకోండి. ఇలా కోన్ టైప్లో మర్చుకొని చూడండి ఎన్ని లేయర్స్ వచ్చాయో చూడండి. 8 లేయర్స్ అంటే 8 మడతల మీద 1 2 3 4 ఇక్కడ ఉన్నాయి కదా 4, 1 2, దీంట్లో 2 ఉన్నాయి డబుల్ హోల్డింగ్ కాబట్టి మొత్తం 8 లేయర్స్ మీద ఇలా కోన్ టైప్లో మర్చేసుకోండి. మిగిలిన శారీని ఇలా 8 మడతల మీద కోన్ టైప్లో అయితే మర్చేసుకోండి. ఫస్ట్ 4 వేసుకోండి, తర్వాత కోన్ టైప్లోకి మరిస్తే 8 మడతలు అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి పైన నడుము దగ్గర ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మనము కింద బాటం కట్ చేసుకున్నాం కదా, ఈ క్లాత్ని యూస్ చేసి మనము మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుందాము. ఈ క్లాత్ని ఇలా 8 మడతల మీద, ఇవి 4 ఉన్నాయి, వీటిని ఇలా హోల్డ్ చేస్తే 8 మడతలు వచ్చేస్తాయి. ఈ 8 మడతలు ఉన్న క్లాత్ని ఈ మెయిన్ క్లాత్ పైన సెట్ చేసుకోవాలి. చూడండి, సెట్ చేసుకొని ఈ క్లాత్ కట్ చేసుకోండి.
కొంచెము తక్కువగానే కట్ చేసుకోండి, ఎందుకంటే ఇది శారీ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, సాగే అవకాశాలు అయితే ఉంటాయి. అందుకు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ దీనికన్నా తక్కువగానే కట్ చేసుకోండి. లేదంటే కొంచెం ఎక్కువ వచ్చిందంటే జాయింట్ చేసేటప్పుడు అటు సైడ్కి ఇటు సైడ్కి వదిలేసి జాయింట్ అయితే చేసుకోండి. ఇప్పుడు మనము పొడవు తీసుకుందాం. ఇప్పుడు లైనింగ్ క్లాత్ పైన పెట్టేసాం కదా, ఈ లైనింగ్ క్లాత్ కన్నా మెయిన్ క్లాత్ కొంచెం పొడవు అయితే పెట్టేసుకొని ఈ లైనింగ్ క్లాత్ని బేస్ చేసుకొని చుట్టూ అయితే మార్కింగ్ వేసుకొని కట్ చేసుకుందాం. ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఇలా ఇలా ఒకైనా తీసుకోండి, ఒక బెత్తెడు, లేదంటే ఇంకొంచెం ఎక్స్ట్రా అయినా తీసేసుకోండి. ఇలా ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోండి. చూడండి, అంబ్రెల్లా షేప్ అనేది ఎలాంటి టేప్ లేకుండా ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనము మడతల మీద హోల్ చేసుకోండి. ఇక్కడ ఒక లైను, ఇక్కడ ఒక లైను మార్కింగ్ వేసేసుకోండి. వాళ్ళు ఆల్తీ ఉంటే ఓకే, లేకపోతే మనకు 9, 8 అట్లా పెట్టుకుంటే సరిపోతుంది. మీ దగ్గర టేప్ ఉంటే టేప్ తీసుకోండి, లేదు అంటే జస్ట్ మన చేతికి ఇట్లా జాన ఇట్లా వేళ్ళు కొలత పెట్టేసుకొని తీసుకోండి. నేనైతే టేప్ తీసుకుంటున్నాను. పైన కింద కుట్లలోకితో సహా 9 అయితే 9.5 అయితే తీసుకుంటున్నాను. కింద ఒక లైన్ డ్రా చేసుకున్నాను, పై వైపు ఒక లైన్ డ్రా చేశాను. ఇక్కడ చివరికి వచ్చేసి ఒక 6 ఇంచులు డౌన్ తీసుకుంటున్నాను. ఆ 6 ఇంచుల వరకు కలుపుకుంటూ ఇలా లైన్ అయితే డ్రా చేసుకొని హ్యాండ్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ క్లాత్ మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని క్లాత్ని అయితే తీసేసుకుంటాను. చాలా ఈజీ అండి, క్రాస్ అనేది తీయాల్సిన పని ఏం లేదు. బెలూన్ హ్యాండ్స్కి మనం కుచ్చు పోస్తాం కదా పైన, అందుకు నేను క్రాస్గా గీసాను. క్రాస్ అనేది తీయను కాబట్టి కట్ చేయడం అనేది క్రాస్ తీయకుండానే కట్ చేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసేసుకుందాం. మనం అంబ్రెల్లా షేప్ తీసిన తర్వాత మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఇలా 4 మడతల మీద హోల్డ్ చేసుకొని ఎక్కడైతే మనకి ఈ లైనింగ్ క్లాత్ సెట్ అవుతుందో, అంటే కరెక్ట్ లెంత్ వచ్చేస్తుందో అక్కడైతే ఈ లైనింగ్ క్లాత్ని పెట్టేసుకుని మనము క్లాత్ని ఈజీగా కట్ చేసుకోవడమే. వీలైతే స్టిచ్చింగ్ ఉన్న ఈ వీడియోలోనే పెడతాను ఫ్రెండ్స్, లేదా నెక్స్ట్ వీడియోలో పెడతాను. స్టిచ్చింగ్ కొంచెమన్నా అలవాటు ఉండి చేతి అయిన వాళ్ళే కటింగ్ వీడియోలు చూస్తారు కాబట్టి స్టిచ్చింగ్ వీడియో అనేది ఫాస్ట్గా పెడతాను. ఎందుకంటే ఏం దీనికి డిజైన్ అట్లా ఏం లేదు కాబట్టి పై టాపు కింద బాటము ఫాస్ట్గా స్టిచ్ చేస్తాను. హ్యాండ్ ఒకటి అనేది నీట్గా చూపిస్తాను చూడండి. జస్ట్ ఏం లేదు ఫ్రెండ్స్, నెక్ కుట్టి తిరగదీపేసుకోవడమే, కింద బాటం క్లాత్ మనం జాయింట్ చేసుకోవడమే నడుము దగ్గర, పై బాటము కింద టాప్ రెండు జాయింట్ చేయడమే. ఎలా అనేది కూడా చూపిస్తాను. హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ హ్యాండ్స్.